Ambedkar అందించిన రాజ్యాంగ స్ఫూర్తితోనే పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకోగలిగామని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని భారత్ నగర్లో గల మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అంబేద్కర్ ఎనలేని కృషి చేశారని కొనియాడారు. భారతదేశానికి అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ఎన్నో దేశాలకు ఆదర్శంగా నిలిచిందన్నారు. ఆ మహనీయుడు కన్న కలలను నిజం చేసేందుకు నేటితరం యువత ఆయన చూపిన బాటలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
బాబాసాహెబ్ అంబేద్కర్కు నివాళులర్పించి వారు చూపినటువంటి బాటలో నడవడానికి అందరం కూడా కృషి చేయాలి. ఈనాడు దేశం, భారతదేశం ఈనాడు మత సామరస్యానికి నిలయంగా అందరం కలిసికట్టుగా ఈనాడు ఉన్నదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఈనాటి అవన్నీ కూడా అమలు చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి భారతదేశం. అందుకే ఈనాడు బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలను ఒక ఏకమతం చేసి వారు బతుకుల్లో వెలుగు నింపాలన్నదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక ఆలోచన. కానీ రాజకీయాలకు అతీతంగా చేయకుండా కొంతమంది చేస్తున్నటువంటి పనులకు ఇప్పటికి కూడా బడుగు బలహీన దళిత వర్గాల్లో అభ్యున్నతి రాక చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పటికైనా ఏ ప్రభుత్వమైనా అందరూ కూడా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి మనమంతా పనిచేయాలి.
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఈరోజు మరి సిద్దిపేట స్థానిక ఎమ్మెల్యే గారి ఇంట్లో జయంతి ఉత్సవాన్ని జరుపుకో ఉన్నాం. ఈరోజు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసించినటువంటి రాజ్యాంగం ద్వారానే ఈ భారతదేశంలో ప్రతి ఒక్క పౌరునికి ఓటు హక్కు కల్పించాడు. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు మరి ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ను స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు భారతదేశాన్ని ఏకతాటిపై నిలిచినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఈరోజు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చూపించినటువంటి బాటలోనే రాజ్యాంగం ద్వారా భారతదేశంలో ఎన్నో మార్పులు జరిగినాయి. కాబట్టి ఇప్పుడు కూడా మరి మహనీయులు మన మధ్యలో లేకున్నా వారి ఆశయాలు మన మధ్యలో ఉంటాయి. కాబట్టి ఆ ఆశయాలను మనము ఆశయాలను నెరవేర్చిన రోజే ఆయనకు నిజమైనటువంటి నివాళి అర్పి.